Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చాక్లెట్ చేస్తున్నానండి. ఇంట్లోనే పిల్లలకి chocolates అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, ఇలా ఇంట్లోనే హెల్తీగా అండ్ టేస్టీగా చేసుకోండి. chocolates అయితే చాలా బాగుంటాయండి. దీనికోసం అయితే 5 వరకు ఖర్జూరాలు, అలాగే 5 వరకు జీడిపప్పు, బాదం పప్పు కూడా తీసుకోండి. ఒకసారి ఫస్ట్ మనం తీసుకున్న ఖర్జూరాన్ని గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత మనం బాదం పప్పుని, జీడిపప్పుని వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఇలా చాక్లెట్ బార్ లాగా మనం షేప్లకు అయితే చేసేసుకోండి. మీరు పిల్లలు ఏ విధంగా తింటారో అలా చేసేసుకోండి. చూడండి, ఇలా బాల్స్ లాగా అయినా చుట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం చాక్లెట్ బార్ లాగా అయితే షేప్లో అయితే చుట్టేసుకోండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి నాకు 5 వరకు అయితే ఇలా చాక్లెట్ బార్స్ లాగా షేప్ అయితే వచ్చేసాయండి. చూడండి, ఇలా చేసినవి ఒక 5 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చాక్లెట్ సిరప్ని అయితే రెడీ చేసేసుకుందాం. దీనికోసం అయితే హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని తీసేసుకోండి. అలాగే పావు కప్పు వరకు కోకో పౌడర్ని తీసేసుకోండి. ఇలా కోకో పౌడర్ వేసుకున్న తర్వాత మనం ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు పాలని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలిపేసుకోవాలండి. మనకు అసలు ఉండలు అనేది లేకుండా కలిపేసుకోండి. ఇలా మంచిగా ఒక 2 to 3 minutes వరకు కలిపేసుకోండి. చూడండి, ఉండలు అనేది లేకుండా కలిపేసుకోవాలి. ఈ మనం చాక్లెట్ సిరప్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే బటర్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న సిరప్ని స్టవ్ పై పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసేసుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఈ సిరప్ని ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే బటర్ని వేసేసుకోండి. ఇలా బటర్ వేయగానే మనకి చాక్లెట్ సిరప్ అనేది మంచిగా షైనీగా వస్తుందండి. మనం బయట కొన్నట్టుగానే ఉంటుంది. మీరు బయట డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తెచ్చి చేయనవసరం లేదు. ఇలా కోకో పౌడర్తోనే చేసుకోవచ్చు. అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంటాయండి chocolates మాత్రం. ఇది కొంచెం కూల్ అయిన తర్వాత ఇందులోనే 2-3 చుక్కల వరకు వెనీలా ఎసెన్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ బార్ని, అది ఇందులో వేసేసి డిప్ చేసేసుకోవాలి. మొత్తం చాక్లెట్ అంతా ఇలా కోట్ చేసేసుకోండి మనం తీసుకున్న బార్కి. చూడండి, ఇలా మొత్తం డిప్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే నెయ్యిని అప్లై చేసేసుకోండి. నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ చాక్లెట్ని అందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మిగిలిన షుగర్ సిరప్ని అయితే ఇలా ఐస్ క్రీమ్ మోల్డ్ ఉంటుంది కదా, అందులోకి అయితే వేసుకుంటున్నాను. సారీ, ఐస్ క్యూబ్ మోల్డ్ ఉంటుంది కదా, అందులోకి అయితే వేసుకుంటున్నాను. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ అలాగే చాక్లెట్ వేసి ఇలా వేసుకుంటున్నానండి. నా దగ్గర చాక్లెట్ మోల్డ్ అనేది లేదండి, సిలికాన్ మోల్డ్, అందుకే ఇందులో వేస్తున్నాను. వస్తాయో రావో తెలియదు కానీ పిల్లలు ఇష్టపడుతున్నారని వేసేసాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని చాక్లెట్ సిరప్ని అయితే అంతా వేసేసుకుంటున్నాను.
మీరు డ్రై ఫ్రూట్స్ వేయకుండా సింపుల్గా కూడా ఇలా ఓన్లీ చాక్లెట్ వేసుకోవచ్చండి. ప్లెయిన్ చాక్లెట్ లాగా కూడా బాగుంటుంది. ఇలా నేను అన్ని బార్స్ని అయితే మనం చాక్లెట్ సిరప్లో డీప్ చేసేసి ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 గంటల పాటు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. 4 గంటల తర్వాత అయితే మనకి chocolates అనేది కంప్లీట్గా కూల్ అయిపోతాయి, మంచిగా గట్టిగా అయిపోతుంది. నేనైతే ఒక 3 అవర్సే పెట్టుకున్నాను. పిల్లలు అప్పటికే ఫ్రిడ్జ్ ఓపెన్ క్లోజ్ చేయడం వల్ల అసలు అవి గట్టిగా కాలేదండి. వాళ్ళు ఎప్పుడు తీస్తూ పెడుతూ ఉన్నారు ఫ్రిడ్జ్ని చాక్లెట్ చేసి అని చెప్పేసరికి. ఇలా ఒక 3 అవర్స్ అయితే పెట్టేశాను. కొంచెం గట్టిగానే అయిపోయింది చాక్లెట్ పైన కోటింగ్ అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మనం డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంది, పిల్లలకి నచ్చేసింది. మీరు షుగర్ పౌడర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. మనం కోకో మిక్స్ చేసేటప్పుడు బెల్లం వేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. నా దగ్గర బెల్లం లేదని షుగర్ పౌడర్ వేసుకున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి నచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.